హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకోసమేనండి. ఈ వీడియో మీకోసమే. నేను ఈ చెట్టు గురించి చెప్దాం అనుకుంటున్నా. ఈ చెట్టు పూలు పూయటానికి నేను ఏం ఎరువు వాడుతున్నాను ఏంటిది అనేది పూలు కోస్తా నేనైతే మీకు షేర్ చేస్తాను. అంటే ఏం ఎరువు వేస్తే ఇలా పూలు పోతుంది అనేది చెప్తానండి. ఇంకొక విషయం, మీకు గులాబీ చెట్లు నాటడం కూడా చూపించాను కదా. ఇదిగోండి, ఆరెంజ్ కలర్ అయితే చెట్టు నాటానండి అని చెప్పా కదా. ఇదిగోండి, చక్కగా 5 పూలు అయితే పూసింది. 6 మొగ్గలు పడ్డాయండి. ఒక పువ్వు పూసింది, దేవుళ్ళు పెట్టేశాను. ఈ 5 అయితే ఉన్నాయి. పూయటం అయితే ఇలా ఆరెంజ్లో వస్తున్నాయండి. 3 రోజులు 4 రోజులు ఆగినాక ఇది ఇట్లా రెడ్గా వస్తుందండి పువ్వు. ఇది ఇట్లా రెడ్గా వస్తుందండి. పూసినప్పుడు ఇది ఇలా ఉంటుంది లైట్ కలర్గా. 2-3 రోజులు ఆగినాక ఇది ఇలా ఉంటుంది. పూలైతే చిన్న చెట్టు అయినా పూలు పూసింది. ఇదిగోండి, గులాబీ మొక్కలు అయితే 3 తీసుకొచ్చి నాటాను కదండి. ఒకటి ఆరెంజ్, ఒకటి వైటు, ఇంకోటి పింక్, నిండు పింక్ అయితే. ఆరెంజ్ అయితే చూపించాను కదా. ఇదిగోండి చూసారా, వైట్ అండి. ఎంత ముద్దుగా పూసిందో చూడండి పువ్వు అయితే. నేను కొయ్యకుండా మీకోసం అనే చూపెడదామని చెప్పి నేను కొయ్యకుండా అంతే ఉంచానండి. ఎంత ముద్దుగా ఉందో కదండి, దగ్గరగా చూపెడుతున్నా. అయితే మధ్య మధ్యలో చూడండి లైట్ పింక్ అయితే ఉంది. నిజంగా తెలుపు అయితే కాదనుకుంటున్నా నేను. ఈ పువ్వు చూడండి, పింక్ కనపడుతుంది కదండి. పువ్వు అయితే చక్కగా పూసింది. కానీ మొగ్గు చుట్టూ చిన్నగా ఉందండి పువ్వు అయితే. ఇది ఇచ్చేసరికి ఇది ఇలా అయింది. ఇంకోటి మొగ్గు కూడా ఉంది, చూపెడతానండి. ఇదిగోండి మొగ్గ, చూడటానికి చిన్నగా అనిపిస్తుందండి పువ్వు. పువ్వు అంతా ఇచ్చినాక అంటే చూడటానికి చిన్నగా అనిపిస్తుంది మొగ్గ. పువ్వు చూసేసరికి ఇచ్చేసరికి పెద్ద పువ్వులాగా ఉంటుంది. చూసారా, లైట్గా పింక్ ఉంది మధ్యలో, చూసారా లైట్ పింక్. బాగుంది కదండి పువ్వు అయితే. ఇదిగోండి నిండు పింక్ చూసారా. ఇది కూడా చాలా చిన్నగా ఉంది మొగ్గ. పువ్వు ఇచ్చేసరికి పెద్దదానిలా ఉంది చెట్టు. చిన్న చెట్టు కదండి, బరువు వంగిపోతుంది. ఇంకో పువ్వు ఇదిగోండి, ఇది ఇంకో పువ్వు. ఇట్లా వంగిపోతున్నాయండి బరువయ్యి. ఈ పువ్వు ఇచ్చి, ఈ పువ్వులు 2 ఇచ్చి కూడా వారం రోజులు అయిందండి. అయినా కానీ రెక్కలైతే ఊడిపోలేదు. చూసారా, అసలు ఎన్ని రోజులు ఉండిద్దా పువ్వు అని చెప్పి నేను చెట్టుకు అంతే ఉంచాను. వారం అయిందండి ఈ పూలు పూసి, 2 పూలు పూసి, కానీ రెక్కలైతే ఊడిపోలేదు ఇప్పటి వరకు అయితే. చూద్దాం ఇంకెన్ని రోజులు ఉంటున్నాయో.
చూసారా, బరువు అయిపోయి పాపం చెట్టుకు తల ఇట్ట వంగిపోతుంది చెట్టు పువ్వు కదండి. చూసారు కదా. ఇక నేనైతే చెట్టు గులాబీకి ఏమి ఎరువేస్తున్నానో ఏంటిది అవన్నీ చెప్తానండి. ఇదిగోండి చూడండి ఒకసారి చెట్టు అయితే చూడండి. నేను ఎరువు వేస్తున్నాను. ఎరువు వేయటం వల్లే పూలు అయితే ఇలా పూస్తున్నాయి అని నేను అనుకుంటున్నాను. ఎరువు వేస్తున్నానండి. ఆ ఎరువు ఏంటిది అనేది చెప్తాను పూలు కొత్త. సరేనండి, పూలు అయితే కోసుకుందాం. ఎక్కడ కోసినాయి? ఇప్పుడు పూలన్నీ కోసుకోవాలి. కోసుకొని ప్లేట్లో అయితే పెట్టేస్తానండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే చెట్టుకి ఏమి ఎరువు వేస్తున్నానో చెప్తాను అన్నాను కదండి. ఏమి ఎరువు వేస్తున్నానో కూడా చెప్తాను. ఇంకో విషయం ఏంటిదంటే, ఎరువు కన్నా ముఖ్యంగా కావాల్సింది ఏంటిదంటే చెట్టుకు నీళ్ళు అండి. మనం ఎన్ని నీళ్ళు అంటే రోజు లేకపోయినా రోజు మార్చి రోజు పోసినా పూలు అనేవి బాగా పోతాయి. అదొకటను. అసలు ఈ చెట్టు పూయటమే బాగా పూసిద్దండి. ఇది చెట్టు గులాబీ పూయటం కూడా బాగా పూసిద్ది పూలు. దానికి తోడు కత్తి ఎరువు వేసి నీళ్లు పెడతా ఉన్నాను కదా.
కింద కిందకి.
ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏంటిదంటే, మనం ఇలా పూలు పూసినప్పుడు అంతే వదిలేయకుండా కోసుకుంటూ ఉన్నాం అనుకోండి, అప్పుడు వీటికి ఇగుర్లు వచ్చి ఇలా మొగ్గలు వస్తాయండి. ఇప్పుడు మనం పువ్వు కోసినాక ఆ ఇగురు నుంచి వచ్చినాక ఇవి చూడండి, 3 మొగ్గలు ఈడ పువ్వు కోసి 4 మొగ్గలు వచ్చినాయి. అలాగా పువ్వు పూసినప్పుడు మనం కోసుకుంటూ ఉంటే అప్పుడు ఇగురు అనేది బాగా వచ్చింది చెట్టుకి. నేనైతే అలానే చేస్తూ ఉంటాను. ఇక కదండి.
ఇదిగోండి ఇంకా చూడండి, చెట్టుకైతే మొగ్గ బాగానే ఉంది. మళ్ళీ ఒక వరుస పోతాయి. ఇవన్నీ ఒకసారి వచ్చినప్పుడు మళ్ళీ ఒకవేళ మీరు కనుక కామెంట్ పెడితే కనుక మళ్ళీ చూపించండి చెట్టు కనుక మీరు కామెంట్ కనుక పెడితే ఈ పూలన్నీ పూసినాక మళ్ళీ మీకు ఒకసారి చూపెడతాను. సరేనండి. ఇప్పుడైతే ఈ చెట్టు గురించి అయితే చెప్పాను కదా. నేను ఈ చెట్టుకైతే ఎరువు మటుకి పశువుల ఎరువు అయితే వేస్తున్నానండి. అంతేను. రోజు మార్చి రోజు నీళ్ళు పోస్తుంటాను. ఇక అదండి, పూలు పూసినప్పుడల్లా కోస్తా ఉంటాను. కోసినప్పుడల్లా ఇది ఎగురు వస్తూ ఉంటుంది, మొగ్గ వస్తూ ఉంటుంది. ఈ చెట్టు కల్లా మనం ఇది ఎగురు వచ్చిందంటే కంపల్సరీ మొగ్గ వచ్చింది. అదండి. ఇవి కూడా కోసుకున్నామండి. ఇవి కూడా కోస్తున్నానండి. ఇవి కూడా కోస్తేనే మళ్ళీ ఎగురు వచ్చిద్దండి. ఎగురు వచ్చి మొగ్గు వచ్చిద్ది. ఈ కొయ్యకుండా అంతే వదిలేసామనుకోండి మళ్ళీ ఎగురు రాదు, అంటే పక్కన వచ్చిద్ది. ఈ కోస్తే ఇంకా తొందరగా వచ్చిద్ది అనమాట ఎగురు. ఇగో చూడండి, 5 పూలు పూసింది, 5 పూసింది. ఇక అది ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి వీడియో అయితే. ఇక పూలైతే ఇవి అయినాయి, పూలైతే అయినాయండి. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందంట. ఈ వీడియోలో మటుకు కామెంట్ అయితే చేయండి. మళ్ళీ కనుక చెట్టు కనుక చూపించాలని మీరు కామెంట్ కనుక పెడితే మళ్ళీ చూపిస్తాను. పూలు పూసినాక మళ్ళీ చూపెడతాను. సరేనా అండి? బాయ్ అండి.